ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి ఆన్లైన్ లక్కీడిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనేది లైవ్ లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులు అనగా డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి అంటే ttdevasthanams.ap.gov.in అనే TTD official booking website లోను, టీటీడీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లోను, ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ విధానం ఈ 3 విధాలుగా ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే వాట్సాప్ గవర్నెన్స్ విధానంలో వైకుంఠ ద్వార దర్శనంకి ఆన్లైన్ లక్కీడిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి ఈ రోజు ఉదయమే మన మెయిన్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఈ వీడియోలో TTD official booking portal and mobile app లో ఈ వైకుంఠ ద్వార దర్శనంకి ఆన్లైన్ లక్కీడిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలని చూద్దామండి. ఇందుకోసం సిస్టమ్ లో కావచ్చు, మొబైల్లో కావచ్చు, మీరు ఏదైనా ఒక బ్రౌజర్ ని ఓపెన్ చేసుకోవాలి. లేదు అంటే మీ మొబైల్లో టీటీడీ దేవస్థానం మొబైల్ యాప్ లో అయినా మీరు సేమ్ ఇదే ప్రాసెస్ లో లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నా సిస్టమ్ లో గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అడ్రస్ బార్ లో TTD official booking portal అంటే ttdevasthanams.ap.gov.in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్నాక TTD official booking website అనేది ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో మీరు లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ మెనూ బార్ లో రైట్ సైడ్ చివర్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ యొక్క మొబైల్ నెంబర్ ని ఎంటర్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ కు వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. లాగిన్ అయిన తర్వాత ఈ వైకుంఠ ద్వార దర్శనం కొరకు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ లో వైకుంఠ ద్వార దర్శనం అనే ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ ఉన్న ఈ ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ లో మొదటి ఆప్షన్ వైకుంఠ ద్వార దర్శనం ఈ డిప్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కానీ మీరు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే లేటెస్ట్ అప్డేట్స్ లో వైకుంఠ ద్వార దర్శనం అనే ఆప్షన్ వద్ద ఉన్న క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ డిప్ ప్రాసెస్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ కింద I have read and agree to the instructions అని ఈ ఆప్షన్ దగ్గర బాక్స్ లో చెక్ మార్క్ ఇవ్వాలి. బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఎవరికైతే వైకుంఠ ద్వార దర్శనం కొరకు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా, అంటే జనరల్ డీటెయిల్స్, పిలిగ్రిమ్ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ముందుగా జనరల్ డీటెయిల్స్ లో మెయిల్ ఐడిని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ సిటీని ఎంటర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ స్టేట్ ని ఎంటర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కంట్రీని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పిన్ కోడ్ ని ఎంటర్ చేసుకోవాలి. ఇలా జనరల్ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి పిలిగ్రిమ్ డీటెయిల్స్ లో నెంబర్ ఆఫ్ పర్సన్స్ అనే ఆప్షన్ లో ఇక్కడ కనుక క్లిక్ చేశారు అంటే ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మీరు మాక్సిమం 4 మెంబర్స్ కంటే నలుగురికి ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీరు ఎంత మందికి అయితే లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ నెంబర్ ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నలుగురికి డిప్ లో రిజిస్ట్రేషన్ చేస్తున్నాను కాబట్టి 4 అనే నెంబర్ ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత వారి అందరి డీటెయిల్స్ ని కూడా ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు వారి అందరి డీటెయిల్స్ అంటే వాళ్ళ name, age, gender, Aadhaar card number ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ వాళ్ళ నేమ్ ని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత వాళ్ళ యొక్క ఏజ్ ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ జెండర్ దగ్గర క్లిక్ చేసుకొని మగవారైతే మేల్ అని, ఆడవారైతే ఫీమేల్ అని, ఒకవేళ ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్స్ చూపించడం జరుగుతుంది. ఇండియన్స్ అయితే ఆధార్ కార్డ్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఐడి ప్రూఫ్ ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాళ్ళ యొక్క ఐడి ప్రూఫ్ నెంబర్ ని ఎంటర్ చేసుకోవాలి. సేమ్ అలాగే మిగిలిన అందరి డీటెయిల్స్ ని కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాలండి. ఈ విధంగా general details and pilgrim details అన్ని కూడా ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చూడండి సెలెక్ట్ దర్శన్ డేట్ అనే ఆప్షన్ ఇక్కడ క్యాలెండర్ కనిపిస్తుంది కదా, ఈ క్యాలెండర్ పై ఒకసారి క్లిక్ చేసుకోవాలి. ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి రోజుకి 57,000 టికెట్స్ అయితే రిలీజ్ చేశారు. అలాగే 31వ తేదీ ద్వాదశి రోజుకి 64,000 టికెట్స్ రిలీజ్ చేశారు. ఇంకా జనవరి 1వ తేదీకి 55,000 టికెట్స్ అయితే రిలీజ్ చేశారు. సో మీరు పర్టికులర్ ఒక తేదీని అంటే వైకుంఠ ఏకాదశి ఆ ఒక్క రోజునే మీరు సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ 30వ తేదీ ఆ తేదీ దగ్గర క్లిక్ చేశారంటే ఆ ఒక్క తేదీ మాత్రమే మీకు సెలెక్ట్ అవుతుంది. లేదు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి ఆ రెండు రోజుల్ని మీరు సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే ఈ రెండు తేదీల దగ్గర క్లిక్ చేశారంటే రెండు తేదీలు సెలెక్ట్ అవుతుంది. లేదు లక్కీ డిప్ లో అందుబాటులో ఉన్న 3 తేదీలు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 తేదీల్ని మేము సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటాము అనుకుంటే ఇక్కడ చూడండి పైన సెలెక్ట్ ఆల్ డేట్స్ ఈ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చారు అంటే అన్ని తేదీల్ని అంటే డిసెంబర్ 30, 31 ప్లస్ 2026 జనవరి 1 తేదీని కూడా సెలెక్ట్ చేసుకుని మీరు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నట్టు అన్ని తేదీలు కూడా మీకు ఈ విధంగా గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. సో ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది పర్టికులర్ ఏదైనా ఒక తేదీనే సెలెక్ట్ చేసుకుని డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా 3 తేదీని సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, ఏదో ఒక తేదీలో మీరు వైకుంఠ ద్వార దర్శనం కొరకు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందంటే మొదటి 3 రోజులు కేవలం ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే ఈ వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి అన్ని తేదీల్ని సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఏదో ఒక తేదీలో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నానండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓకే అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కంటిన్యూ టు రివ్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ టు రివ్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు సెలెక్ట్ చేసుకున్న డేట్స్ అన్ని కూడా మీకు ఇక్కడ టిక్ మార్క్ అనేది చూపించడం జరుగుతుంది. చూడండి, డిసెంబర్ 30, 31 అలాగే 2026 జనవరి 1వ తేదీని కూడా సెలెక్ట్ చేసుకున్నట్టు మనకి ఈ విధంగా టిక్ మార్క్ అయితే చూపించడం జరుగుతుంది. ఇది ఒకసారి మళ్ళీ మీరు చూసుకొని ఇక్కడ కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న వెంటనే రిజిస్ట్రేషన్ సక్సెస్, రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఈ విధంగా ఒక పాపప్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ వైకుంఠ ద్వార దర్శనం లక్కీ డిప్ రిజల్ట్ ని డిసెంబర్ 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి అనౌన్స్ చేయడం జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో లక్కీ డిప్ రిజల్ట్ ని అనౌన్స్ చేయడానికి ఇప్పటి నుంచి ఇంకా ఎన్ని రోజులు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాల సమయం ఉంది అనేది ఇక్కడ టైం లెఫ్ట్ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అంటే డిసెంబర్ 2వ తేదీ లక్కీ డిప్ రిజల్ట్ ని అనౌన్స్ చేస్తారు కాబట్టి ఈ రోజు నుంచి ఇంకా 4 రోజుల 20 గంటల సమయం ఉంది అని మనకి ఇక్కడ టైం లెఫ్ట్ లో చూపించడం జరుగుతుందండి. సో ఈ విధంగా TTD official booking website లో కానీ ఇంకా టీటీడీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ ఆన్లైన్ లక్కీ డిప్ లో వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి సంబంధించి చాలా ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఈ మొదటి 3 రోజులు ఎవరైతే లక్కీ డిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి మాత్రమే వైకుంఠ ద్వార దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. మిగిలిన 7 రోజులు అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆ 7 రోజులకి సంబంధించి రోజుకి 15,300 రూపాయల దర్శనం టికెట్స్ ని డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. రోజుకు 1000 శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ట్రస్టార్ స్కీమ్ డోనర్ కోటాలో కూడా డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకే రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే ఆ 7 రోజులకి సంబంధించి ఆన్లైన్ లో ఈ టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అవుతారో ఆ భక్తులు కూడా ఎలాంటి టికెట్స్ లేకుండా డైరెక్ట్ గా Tirumala కు వచ్చి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆ 7 రోజుల పాటు మాత్రమే ఆ దర్శనాలు ఉంటాయి. కానీ డిసెంబర్ 30, 31, జనవరి 1 మొదటి ఈ 3 రోజులు మాత్రం ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. అయితే ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నవంబర్ 27వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి డిసెంబర్ 1వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ 5 రోజుల పాటు ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు మిస్ కాకుండా వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి ఆన్లైన్ లక్కీ డిప్ లో డిసెంబర్ 1వ తేదీ మధ్యాహ్నం 2 గంటల లోపు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి ఆన్లైన్ లక్కీ డిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనేది లైవ్ లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.